Hello friends, welcome to Siri Creation. ఈరోజు అప్కమింగ్ మేఘ సందేశం ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక ఉదయ్ భూమికి దగ్గరవ్వాలి అని చెప్పేసి డ్యాన్స్ స్టూడియోకి వచ్చి డ్యాన్స్ నేర్చుకోవాలి అని చెప్తూ ఉంటాడు. దానికి భూమి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఇంతలో గగన్ మాత్రం నీకు అడ్మిషన్ ఇస్తున్నాను అని చెప్పేసి ఉదయ్కి అడ్మిషన్ ఇస్తాడు. ఆ తర్వాత నీకు నేర్పించేది భూమి కాదు నేను, నువ్వు పిల్లలతో కలిసి నేర్చుకుంటే బాగోదు అని గగన్ చెప్తూ ఉంటాడు. నీకు స్పెషల్గా ఆసనాలు నేను చూపిస్తాను అని గగన్ ఉదయ్ని పక్కకు తీసుకెళ్తూ ఉంటాడు. ఇక ఉదయ్ ఏంటిది అని అనుకుంటూ, ఏమోలే కనీసం ఈ డ్యాన్స్ స్టూడియోలో ఉంటే భూమితో అప్పుడో ఇప్పుడో అయినా సరే కొంచెం క్లోజ్గా ఉండొచ్చు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక గగన్ ఉదయ్ని పక్కకు తీసుకెళ్ళి ఇక తనకి ఒక ఆసనం చూపిస్తూ ఉంటాడు. ఇది వృక్షాసనం, ముందు నువ్వు ఈ ఆసనం ప్రాక్టీస్ చేయి, దీని తర్వాత వేరేవి నేర్పిస్తాను అని గగన్ వృక్షాసనం ఎలా వేయాలో ఉదయ్కి చూపిస్తూ ఉంటాడు. ఇక ఉదయ్ కూడా గగన్ చూపించినట్టుగా వృక్షాసనం వేసి నిలబడతాడు. నువ్వు ఇలానే ఉండు, నేను మళ్ళీ వస్తాను, అప్పటి వరకు నువ్వు ఈ ఆసనంలోనే ఉండాలి, తర్వాత వేరే స్టెప్ నేర్పిస్తాను అని గగన్ ఉదయ్కి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక గగన్ ఉదయ్ని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత కాసేపటికి భూమి అటుగా వస్తూ ఉంటుంది. ఉదయ్ అలా ఒంటికాలు మీద నిలబడి ఉండడంతో మీరేంటి ఇలా వృక్షాసనంలో ఉన్నారు అని భూమి ఉదయ్ని అడుగుతూ ఉంటుంది. అది గగన్ బ్రో ఇలా చెప్పారు అని ఉదయ్ చెప్పేసరికి భూమి షాక్ అయిపోతూ, ఆయన మీకు డ్యాన్స్ నేర్పించడం ఇష్టం లేదు అందుకని ఇలా చేస్తున్నారు, ఇది అందులో ఆసనం కాదు అని భూమి చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక గగన్ అటుగా వస్తూ ఉదయ్ని చూసి తనలో తాను నవ్వుకుంటూ ఉంటాడు. భూమి చెప్పిన మాటలు విని ఉదయ్ షాక్ అయిపోతూ, ఏంటి గగన్ బ్రో ఇలా చేస్తారా, నేను చాలా బ్రాడ్ మైండెడ్, అలాంటిది నన్ను ఇలా ఎగతాళి చేసి నన్ను ఇంతలా బాధ పెడతారా, మీరు కనుక నా జోలికి వస్తే భూమి ఫ్యామిలీ చేతిలో మీ అమ్మగారి శారదకు జరిగిన అవమానమే మీకు కూడా జరుగుతుంది, గుర్తుంచుకోండి అని ఉదయ్ అనేసరికి గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏంటి ఏమన్నావు అని అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఉదయ్ చాలా కంగారు పడిపోతూ నోరు జారానా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి కూడా గగన్లో ఉన్న కోపాన్ని చూసి చాలా భయపడిపోతూ ఉంటుంది. చెప్పు ఏం జరిగింది అవమానం అని గగన్ ఉదయ్ని నిలదీస్తూ ఉంటాడు. ఉదయ్కి ఏం చెప్పాలో అర్థం కాక ఇక తల పట్టుకొని అయ్యో దొరికిపోయానా ఏంటి అని మనసులో టెన్షన్ పడిపోతూ ఉంటాడు. భూమి ఏం లేదు బావా, అదే అపూర్వ పిన్ని శారద దేకు గుండు కొట్టించబోయింది కదా, దాని గురించే ఉదయ్ గారు మాట్లాడుతున్నారు అని భూమి చెప్తూ ఉన్నా కానీ గగన్ వినిపించుకోడు. చాలా కోపంగా ఇక గగన్ ఉదయ్ దగ్గరికి వచ్చి తన గొంతు పట్టుకొని చెప్తావా లేదంటే చస్తావా అని ఇక ఉదయ్ గొంతు పట్టుకొని నలిపేస్తూ ఉంటాడు. భూమి వదులు బావా వదులు అని గగన్ చేయి పట్టుకొని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయినా కానీ గగన్ వదలడు. చెప్తావా చస్తావా అని ఉదయ్ని అలా పైకి లేపుతూ ఉంటాడు. ఉదయ్కి ఊపిరాడక ఇక కొట్టుకుంటూ ఉంటే తప్పక ఇక భూమి నేను చెప్తాను బావా వదిలేసేయ్ అని గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇక గగన్ ఉదయ్ని వదిలేస్తూ ఉంటాడు. ఉదయ్ హమ్మయ్య అని తన మెడ పట్టుకొని ఇక రిలీఫ్ అయిపోతూ ఉంటాడు. చెప్పు ఏం జరిగింది అని గగన్ అంటూ ఉంటాడు. భూమి కంగారు పడిపోతూ అది బావా ఏం జరిగిందంటే అని ఇక చెప్తూ ఉంటుంది. శారదత్తయ్య నా కోసమని మా ఇంటికి వచ్చింది. నేను ఆ సమయంలో బయట ఉన్నాను. ఇక శారదత్తయ్యను చూడగానే మీరా అత్తయ్య ఇక చాలా గొడవ పడిపోయి గదిలో బంధించింది. వెంటనే నాన్నకు ఫోన్ చేసి మీరా అత్తయ్య విషయం చెప్పేసరికి నాన్న అపూర్వ పిన్ని ఇద్దరు కూడా ఇంటికి వచ్చారు. ఇక వచ్చిన తర్వాత మీరా అత్తయ్య శారద అత్తయ్యను గదిలో నుంచి బయటకు తీసుకొచ్చింది. ఇక ఆ తర్వాత ఇంట్లో గొడవ జరిగింది. అపూర్వ పిన్ని ఎలాగైనా సరే శారద అత్తయ్యని అవమానించాలి అని కొంతమంది విధవరాలను ఇంటికి పిలిపించి ఇక అత్తయ్యను విధవరాలను చేసే ప్రయత్నం చేసింది. ఇక తన నుదుటిన ఉన్న కుంకుమ చెరిపేసి తన చేతికి ఉన్న గాజులు పగలగొట్టేసి తల్లో పూలు తీసేసి ఇక అత్తయ్యను విధవరాలిని చేయాలని తన మెడలో ఉన్న మంగళసూత్రం కూడా తీయించబోయింది. అదే సమయానికి నేను వెళ్ళి అత్తయ్యను విధవరాలను చేయకుండా అడ్డుపడ్డాను. ఇది జరిగింది అని భూమి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇక గగన్ ఆ మాటలన్నీ వినేసరికి తనలో రక్తం మరిగిపోతూ ఉంటుంది. ఏంటి మా అమ్మను ఇంత అవమానిస్తారా అని ఇక చాలా కోపంగా ఇక వెంటనే బయటికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. భూమి కూడా వెనకాలే ఆగు బావా ఆగు అని వెళ్తూ ఉంటుంది. గగన్ మాత్రం చాలా కోపంగా ఇక కారులో బయలుదేరిపోతూ ఉంటే భూమి బావా బావా అంటూ కారు వెనకాలే కొద్ది దూరం పరిగెత్తి ఇక ఆగిపోతుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం గొడవ జరుగుతుందో ఏంటో, అసలే బావ చాలా కోపంగా ఉన్నాడు. ఈ కోపంలో అపూర్వ పిన్నిని కానీ నాన్నని కానీ ఏమైనా చేస్తాడో ఏంటో అని భూమి కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక వెంటనే ఇక చెర్రీకి ఫోన్ చేసి, చెర్రీ మీ అన్నయ్యకి విషయం అంతా కూడా తెలిసిపోయింది, చాలా కోపంగా ఆవేశంగా ఇంటికి బయలుదేరాడు, నువ్వు కొంచెం అక్కడ చూసుకో, నేను కూడా వస్తున్నాను అని భూమి చెర్రీకి చెప్తూ ఉంటుంది. ఇక అలాగే అని చెర్రీ ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. గగన్ ఇక చాలా కోపంగా శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక భూమి చెప్పిన మాటలన్నీ కూడా తలుచుకొని తన తల్లికి జరిగిన అవమానాన్ని తలుచుకొని తన తల్లి ఎంత బాధపడిందో ఇక లోపల తను కూడా కుమిలిపోతూ శరత్చంద్ర ఇంటికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చి వెంటనే లోపలికి వస్తూ ఉంటాడు. ఏ శరత్చంద్ర బయటికి రారా, ఏయ్ అపూర్వ అని గగన్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక గగన్ అలా రావడంతో శరత్చంద్ర గన్ పట్టుకొని అలా కిందికి వస్తూ ఉంటాడు. అపూర్వ కూడా శరత్చంద్ర పక్కనే ఉంటుంది. గగన్ అలా గుమ్మంలోకి అడుగు పెడుతూ ఉంటే శరత్చంద్ర గన్తో షూట్ చేస్తూ ఉంటాడు. వెంటనే గగన్ పక్కకు తప్పుకునేసరికి గుమ్మానికి ఉన్న పూల కుండీకి ఇక బుల్లెట్ తగిలి ఆ కుండీ కింద పడిపోతూ ఉంటుంది. ఇక ఏంటిరా నా తల్లికి అంత అవమానం చేస్తారా ఏంటి, దీనంతటికి కారణం కూడా నువ్వే కదా అంటూ ఇక గగన్ అపూర్వ మీద మండిపడిపోతూ ఉంటాడు. అప్పటికే శరత్చంద్ర చేతిలో ఉన్న గన్ని గగన్ లాగేసుకుంటాడు. అలా లాగేసుకునేసరికి శరత్చంద్ర అపూర్వ షాక్ అయిపోతూ ఉంటారు. గగన్ని గన్ చేతిలో పట్టుకొని ఇక అపూర్వకు గురిపెడుతూ, నా తల్లిని అవమానించిన నిన్ను ఈరోజు వదలను, ముందు బుల్లెట్ నీ తలలో దిగుతుంది, ఆ తర్వాత నీ భర్త తలలోకి దిగుతుంది అని గగన్ అంటూ ఉంటే శరత్చంద్ర ఇక గన్ని పట్టుకొని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. గగన్ తోసేసేసరికి శరత్చంద్ర చైర్లో పడిపోతాడు. ఇక చాలా షాక్ అయిపోతూ గగన్ వంక చూస్తూ ఉంటాడు. గగన్ మాత్రం చాలా ఆవేశంగా ఇక ఈరోజు ఎవరిని కూడా వదలను, నా తల్లికి ఏదైతే జరిగిందో మీకు కూడా అదే జరగాలి అని గగన్ చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఇక వెంటనే గన్ గురిపెడుతూ శరత్చంద్రను పక్కకు లాగేస్తూ ఉంటాడు. గోరింటాకు ఇతన్ని వెంటనే తాడుతో కట్టేసేయ్ అని చెప్పేసరికి ఇక గోరింటాకు ఏం చేయాలో అర్థం కాక అక్కడ ఉన్న తాడుతో ఇక శరత్చంద్రను కట్టేస్తూ ఉంటుంది. గగన్ ఇక గన్ని శరత్చంద్రకు గురి పెడుతూ ఉంటాడు. ఇంట్లో అందరూ కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. చెర్రీ కూడా మధ్యలో వెళ్తూ ఉంటే చెర్రీని కూడా గగన్ తోసేసేసరికి చెర్రీ ఫ్లవర్ వాస్కు తగిలి కింద పడిపోతాడు. కృష్ణప్రసాద్ కూడా గగన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ వద్దు గగన్ వద్దు, ఆవేశపడకు అని చెప్తూ ఉంటే కేపీని కూడా గగన్ తోసేస్తూ ఉంటాడు. ఇక ఎవరు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. ఇక గోరింటాకు శరత్చంద్రను తాడుతో కట్టేసిన తర్వాత ఇక గన్ గురి పెడుతూ, నేను మిమ్మల్ని చంపాలనుకుంటే ఒక్క బుల్లెట్తో మీ ప్రాణం పోతుంది, కానీ అలా చచ్చిపోతే మీకు బాధ నొప్పి ఏం తెలుస్తుంది? నా తల్లికి ఏదైతే అవమానం జరిగిందో మీకు కూడా అదే అవమానం జరగాలి, అపూర్వ కూడా విధవరాలు అవ్వాలి అని గగన్ అనేసరికి అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. శరత్చంద్ర కూడా షాక్ అయిపోతూ అపూర్వ వంక చూస్తూ ఉంటాడు. ఇక గగన్ గన్ని అపూర్వకు గురిపెడుతూ కూర్చో, కింద కూర్చో అని గట్టి గట్టిగా అంటూ ఉంటే అపూర్వకి ఇక ఏం చేయాలో అర్థం కాక ఇక ఏడుస్తూ మోకాళ్ళ మీద కూర్చొని ఉంటుంది. నువ్వు కూడా విధవరాలివి అవ్వాల్సిందే, నా తల్లికి న్యాయం జరగాల్సిందే, నా తల్లి ఎంత బాధపడిందో నువ్వు కూడా అంతకు అంత బాధపడాల్సిందే అని గగన్ అంటూ ఉంటాడు. మొదలుపెట్టు అని గగన్ అనేసరికి ఇక అపూర్వ తన నుదుటిన ఉన్న కుంకుమను ఏడుస్తూ తనే తుడిపేసుకుంటుంది. శరత్చంద్ర అది చూడలేక కళ్ళు మూసుకొని బాధపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత తన చేతికి ఉన్న గాజులను అపూర్వ తనకు తానే పగలగొట్టుకుంటూ ఉంటుంది. అది చూసి గగన్ ఇక నా తల్లిని ఇలా చేస్తావు కదా, ఇప్పుడు నీకు కూడా తెలుస్తుంది కదా ఆ బాధ ఏంటో అని అంటూ ఉంటాడు.
ఆ తర్వాత ఇక అపూర్వ తన మెడలో ఉన్న మంగళసూత్రం తీయడానికి ఇక మంగళసూత్రం పట్టుకొని శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వ మొహం చూడలేక కళ్ళు మూసుకుని ఉంటాడు. గగన్ ఇక తీ అని అంటూ ఉంటే అపూర్వ తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీయబోతూ ఉంటుంది. ఇంతలో ఇక భూమి అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి ఇక అపూర్వ తన మెడలో ఉన్న తాళి తీయకుండా అడ్డుపడిపోతూ ఉంటుంది. వద్దు బావా ప్లీజ్, ఆ రోజు శారద తేకు ఏదైతే అవమానం జరిగిందో అప్పుడు కూడా నేనే అడ్డుపడ్డాను. ఏ సుమంగళికి కూడా భర్త బతికుండగా ఇలాంటిది జరగకూడదు, వద్దు బావా అని భూమి గగన్ను వేడుకుంటూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం చాలా కోపంగా ఆవేశంగా ఉంటాడు. ఇంతలో శారద కూడా అక్కడికి వస్తూ ఉంటుంది. వద్దు గగన్, నా తల్లికి ఏదైతే అవమానం జరిగింది అని నువ్వు ఎంతలా బాధపడుతున్నావో భూమి కూడా ఇప్పుడు తనకి అలానే జరిగితే తను కూడా బాధపడిపోతుంది కదా. తన తండ్రి బతికుండగా తన పిన్ని మెడలో ఉన్న మంగళసూత్రం తీసేస్తే భూమి కూడా నీలాగే బాధపడిపోతుంది కదా అని శారద కూడా గగన్కి చెప్తూ ఉంటుంది. గగన్ ఇక చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటాడు. భూమి శారద ఇద్దరు కూడా గగన్కి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటే గగన్ మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటాడు.